రెండు వందల పంతొమ్మిది గుడులను మీరు అపవిత్రం చేసినప్పుడు మీ పాలనలో ఒక సగటు హిందువుగా నేను గొంతెత్తి పోరాటం చేయాలి అంటే రోడ్ల మీద ఆ రోజే వచ్చామని గుర్తుపెట్టుకోండి దోషులకి శిక్ష పడాలి వీళ్ళెవరు కనుక్కోండి ఈ రోజు వరకు మీరు పట్టించుకోవాలి దాడులు జరుగుతూ ఉంటే అపవిత్రం చేసుకుంటా వెళ్ళిపోతే చూస్తూ ఎవరు కూర్చోం తప్పు అది కూడా తప్పవద్ది దేశం అల్లకల్లోను చేసేస్తారు ప్రపంచం అంతా మాట్లాడతారు గ్లోబల్ న్యూస్ అయిపోద్ది కానీ దేశంలో కోట్లాది మంది హిందువులు అపవిత్రమైతే ఈ ప్రసాదం అపవిత్రమైతే ఒక్కరు కూడా మాట్లాడ మాట్లాడకూడదు ఇది సెక్యులర్ వ్యవస్థకు విఘాతం అంటే హిందువులకి మనోభావాలు ఉండవా ఇది ఒక్కరు నిందించేట్లా అసలు మీరు ప్రస్తావన చేయకూడదు ఇది తప్పు ఇది మాట్లాడకూడదంటే ఎట్లా ఇదే వేరే మతానికి మీరు అన్వయిస్తారా నేను అన్ని మతాలని సమానంగా గౌరవించేవాడిని ఇస్లాంని గౌరవించేవాడిని క్రిస్టియానిటీని గౌరవించేవాళ్ళం మేమందరం సనాతన ధర్మం సనాతన ధర్మం అని మొత్తుకుంటున్నాం దేనికి సనాతన ధర్మం అంటే సనాతన ధర్మానికి ఒకరు ప్రారంభించింది కాదు ఇది ఒక వ్యక్తి ఒక ప్రో ఒక కూర్చోబెట్టి ఒక ఒకరు స్టార్ట్ చేసింది కాదు ఇది కొన్ని వేలాది సంవత్సరాలుగా అన్ని మతాలని అన్ని విశ్వాసాలని అలింగనం చేసుకున్న నేల ఇది మేం కాదంటల్లా టీటీడీ బోర్డు అప్పుడు టీటీడీ బోర్డు బాధ్యత తీసుకోవాలి పొలిటికల్గా వచ్చి అలంకారప్రాయంగా ఒక్కొక్కళ్ళు వచ్చేసి దర్శనాలకి టికెట్లు ఇవ్వడానికి మీరు బోర్డు మెంబర్స్ అవ్వలేదు మీరు ఎవరు చైర్మన్ కానీ ఈవో కానీ మీరు అక్కడ ధర్మాన్ని పరిరక్షించాలి మీరు అక్కడ మీ ఇష్టాలకి మీరు కూర్చోబెట్టి మీ ఇష్టాలకి కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడానికి మీరు టీటీడీ బోర్డుకి మీరు వెళ్ళలేదు మీరు అందరూ మీ అందరికీ బాధ్యత ఉంది మీరు నిర్ణయించుకోవాలి ఎవరికి కోపాలు రావు ఎవరికి వేదన రాదు ఎవరికి బాధలు రా ఉంటే కుదరదు వస్తాయి బాధలు వేదన ఉంది మాట్లాడతాం మర్చిపోకండి ఎవరు ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి గారు కూడా నేను చేస్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇదే చర్చకి జరిగితే మీరు ఊరుకుంటారా ఒక మసీద్కి జరిగితే ఊరుకుంటారా ఒక తిరుమలకి జరిగినప్పుడు ఎందుకు వెనక్కి రాకండి ఏ మతం మీద దాడి జరిగినా సంపూర్ణంగా నాతో సహా మేము ఖండిస్తా వస్తాం ఇస్లాం మీద దాడి జరిగితే మేము మాట్లాడతాం క్రిస్టియానిటీ మీద దాడి జరిగితే మేము మాట్లాడతాం హిందూ ధర్మం మీద సనాతన ధర్మం మీద దాడి జరిగితే కూడా నేను మాట్లాడతాను ఇది మొదటిసారి కాదు మేమందరం మాట్లాడతాం ఇది ప్రాథమిక హక్కు ఇది పరస్పర విశ్వాసాలను గౌరవించుకోవడం చాలా చాలా అవసరం ఇది అందరికీ తెలియజేస్తున్నాను ఇది దోషులకి కఠిన శిక్ష పడాలి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా నేను తెలియజేసుకున్నాను చంద్రబాబు నాయుడు గారికి కూడా క్యాబినెట్ మీటింగ్ జరగాలి అసెంబ్లీలో చర్చ జరగాలి అసలు టీటీడీ ట్రస్ట్లో ఎన్ని అవకతవకలు జరిగినాయి దీని మీద కూలంకషంగా దీని మీద చర్చలు జరగాలి అలాగే నిన్న అందరూ మీడియా పెద్దలు కూడా అడుగుతూ ఉన్నారు అధిపతులు పత్రికాధిపతులు కూడా అడుగు అడుగుతూ ఉన్నారు మీడియా వారు కూడా అడుగుతున్నారు దీన్ని సిబిఐకి తీసుకెళ్లాలా లేదా అనేది అది గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోమని మీరు మీరు ఏం నిర్ణయం తీసుకున్నా క్యాబినెట్ మీ వెనకాల ఉంటుంది ఉంటారు ఇది ఇక్కడితో ఆగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అలాగే నలభై సంవత్సరాలుగా కర్ణాటకలోని గీ కంపెనీకి ఇస్తూ ఉన్నారు పదిహేను వేల కేజీలు అవసరం అవుతుంది నెయ్యి మనకి స్వచ్ఛమైన నెయ్యి అలాంటిది వీళ్ళు వెయ్యి రూపాయలు కొన్నదాన్ని వీళ్ళు మూడు వందల అరవై రూపాయలకే వస్తుందని చెప్పి ఎవరు మా ఎవరు మిడిల్ మ్యాన్ వచ్చి చెప్పారు ఆ మిడిల్ మ్యాన్ ఎవరు మీరు లక్ష లడ్డూలు మీరు అయోధ్యగా పంపించినప్పుడు మాట్లాడింది ఎవరు చెక్ చేశారా క్వాలిటీ చెక్ చేశారా కోట్లాది మంది భగవంతుణ్ణి విశ్వాసం ప్రకటించే ప్రతి ఒక్కరి ఈ రోజున బాధ గురయ్యారు నాకు నిజంగా ఇంకో వేదన కూడా ఉంది ఇది ఒక్క ఇంకొకరు నిందించట్లా తిరుమలలో ఉండే ఇంతమంది సేవ చేసుకునే వ్యక్తులు కానీ మీరందరూ హిందువులే కదా మీరందరూ టీటీలో ఉండే వందలాది మంది ఎంపాయిర్లు ఉద్యోగులు వేలాది మంది ఉద్యోగులు మీరందరూ ఏం చేస్తున్నారు మీరు మీరు హిందువులు కాదా మీరు స్వామి వారికి అపవిత్రం జరుగుతూ ఉంటే మీరు కల్తీనే జరుగుతుంది మీకు తెలిసి కూడా మీరు ఎందుకు కామ్కున్నారు భయపడ్డారా వైసీపీ అంటే వైవి సుబ్బారెడ్డి గారంటే భయపడ్డారా ధర్మారెడ్డి గారంటే భయపడ్డారా స్వామి అయితే మీకు ఆశ్రయం ఇచ్చారా స్వామికి అపవిత్రం జరుగుతూ ఉంటే మీరందరూ కాముగా కూర్చునే మీకు ఎలా వచ్చింది మీకు ఇది నేను సాటి హిందువులను కూడా నేను ప్రశ్నిస్తున్నాను ఇది ముందుగా ప్రతి హిందూ గౌరవించాల్సింది దీన్ని మీ మతాన్ని మీరు గౌరవించుకోండి ఫస్ట్ ప్రతి హిందూ నేర్చుకోవాలి ఇది ప్రతి హిందూ ఆత్మ పరిశీలన చేసుకోవాలి మీరు బయటికి రావాలి తప్పు జరుగుతా ఉంటే కూర్చొని చేతులు కట్టుకొని మనకెందుకులు అంటే ఇలాగే ఉంటాయి ఇది మారాలి